కేవలం మట్టితో చేసినటువంటిది ఎందుకు చేయాలి అంటే, గణపతికి భూతత్వం లం ఆయనది బీజం, ఆయన యొక్క వ్యవహార బీజమేమో మంత్రబీజం గం, ఏమి తత్వబీజమేమో లం. లం అంటే పృథివీతత్వం. ఈ లం అని చెప్పడం చేత పృథివీతత్వానికి దగ్గరగా ఉంటాడు ఆయన. పృథివీ అంటే భూమి, భూమి అంటే మట్టి. కాబట్టి మట్టితో చేసినటువంటి విగ్రహానికి ఆయన వెంటనే ఆ శక్తి దాంట్లో ఇమిడేటువంటి అవకాశం ఉంది. అది విగ్రహంగా మనం తెచ్చుకుని దాంట్లో ఆవాహన చేయంగానే అక్కడ ఉండేటువంటి స్వరూపమే కాబట్టి, స్వభావమే కాబట్టి, అక్కడ ఉండే తత్వము కాబట్టి దాంట్లో ఆ విగ్రహంలోకి వెంటనే ఆ శక్తి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మట్టి విగ్రహమే పెద్దలు మనకు చెప్పారు. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. సభాయే నమః. ముందుగా శుభకరమైనటువంటి ఆనందకరమైనటువంటి అనుగ్రహాన్ని ఇవ్వాలి అని శ్రీమన్మహాగణపతికి నమస్కరించి రేపు రాబోయేటువంటి వినాయక చతుర్థి భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చతుర్థి అంటే చవితి రోజున వచ్చేటువంటి పండుగను వినాయక చవితి పండుగ అని మనం జరుపుకునేటువంటి శుభతరుణంలో వినాయక చవితి సమస్త జనాళికి ఎంతో అవసరమైనటువంటిది, అనుగ్రహప్రదమైనటువంటిది. సమస్త జనులు ఒక భారతదేశమే కాదు, భారతేతర దేశాల్లో అనేక చోట్ల ఈ వినాయక చతుర్థి అనేటువంటి పండుగను జరుపుకుంటాం. ఇది సర్వలోకాలలో కూడా జరుపుకుంటారు ఈ పండుగ అని శివపురాణము, బ్రహ్మాండ పురాణము, అలాగనే గణేష పురాణము ఇత్యాది అనేక చోట్ల సప్రామాణికంగా మనకు వ్యాస మహర్షి చూపించారు. ఈ పరమ పవిత్రమైనటువంటి భారతావనిలో ఎన్నో రకములైనటువంటి ఉత్సవములు, అలాగనే పండుగలు, వ్రతములు ఇవన్నీ మనకి ఉన్నాయి. అలాంటిది నిన్న వరకు కూడా శ్రావణ మాసంలో జరిపించుకునేటువంటి అనేక ఉత్సవాలు అమ్మవార్లకి సంబంధించి వరలక్ష్మీ వ్రతములని, అలాగనే శ్రావణ శుక్రవారమని, శ్రావణ మంగళవారమని, అలాగనే శ్రావణ పూర్ణిమ అని ఇలా ఎన్నో పండుగలు జరుపుకున్నాం. ఇప్పుడు ఈ భాద్రపద మాసంలో కూడా ఆరంభించి గణేష నవరాత్రులు అనేటువంటి పేరుతోటి కూడా అనేక చోట్ల దేవాలయాల్లో, అనేక చోట్ల ఈ వినాయక చవితి కొరకు ఏర్పాటు చేసినటువంటి గణేష పందిళ్ళు అంటాం మనం. అంటే గణేషుణ్ణి నిలబెట్టి అక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ గణేష నవరాత్రులు చేయడం అనేటువంటిది మనకి సంప్రదాయంగా వస్తుంది చాలా కాలంగా. అది చాలా మంచి సంప్రదాయం. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంప్రదాయాలు వేదము, అలాగనే పురాణము, శాస్త్రము వీటి యొక్క సమాహారంగా ప్రవేశపెట్టబడ్డాయి. దాని గురించి మనం ఎక్కువ మాట్లాడవలసిన పని లేదు. ఇది చేయవచ్చా చేయకూడదా అనేటువంటి విషయాలు ఆలోచించక్కర్లేదు. మన పూర్వులు పెద్దలు ఏవైతే సంప్రదాయంగా మనకి చూపించారో, వారు నడిచి మన చేత నడిపింపజేశారో, ఆచరింపజేశారో, అది మనం ఆచరిస్తూ మన తరువాత తరమైనటువంటి మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, ఇట్లా అందరికీ కూడా మనం అందించాలి అటువంటి పవిత్రమైనటువంటి సంస్కారం. సంస్కారం అనేటువంటిది మనిషిని ఒక మంచి మార్గంలో నడిపిస్తుంది. సంస్కరింపబడాలి ప్రతి ప్రతి వ్యక్తి కూడా. అవి సంప్రదాయంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి సంస్కారాలు అవన్నీ అలా ఉంచితే, ప్రధానంగా ఆధ్యాత్మిక సంపద భారతదేశంలో ఉన్నది మనకి ఆధ్యాత్మిక సంపదే గొప్పది. అలాగనే ఎన్నో పుణ్యక్షేత్రాలు, అలాగనే పుణ్య నదీ నదములు, అలాగనే పవిత్రమైనటువంటి యాత్రాస్థలములు, అలాగనే దేవతలు స్వయంగా అవతరించినటువంటి క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది ప్రస్తుతం మనము వినాయక చతుర్థి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కనుక ఆ వినాయకుడు వెలిసినటువంటి క్షేత్రాలు కూడా మనకి ఎన్నో ఉన్నాయి, భారతదేశంలోనే ఉన్నాయి. ఇతర దేశాల్లో కూడా ఇవాళ అనేక చోట్ల నుంచి బయటపడుతున్నాయి. అలాంటి వాటిల్లో కూడా గణేశుని యొక్క విగ్రహాలు, ప్రాచీన దేవాలయాలు ఎన్నో కనిపిస్తున్నాయి. మన భారతదేశంలో అనేక చోట్ల ఉన్నప్పటికీ కూడా మన ఆంధ్రదేశంలో లేక హైదరాబాదు దాని తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నా కూడా అనేక సిద్ధక్షేత్రాలు ఉన్నాయి. అందులో మనకి ఆంధ్రదేశంలో కాణిపాకం ప్రధానంగా. ఇంకా మన ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోకి వస్తే బిక్కవోలని, ఐనవిల్లి అని ఇట్లాంటి చోట్ల ప్రధానంగా గణేశుని యొక్క వైశిష్ట్యం మనకు కనిపిస్తుంది. అది కాకుండా మన మన గ్రామాల్లో, అలాగనే మన మన చుట్టుపక్కల ఉండేటువంటి దేవాలయాల్లో ఎక్కడ చూసినా కూడా అది శివాలయం కావచ్చు, విష్ణాలయం కూడా కావచ్చు, గణపతి లేనటువంటి ఆలయం ఉండదు. కాబట్టి అమ్మవారి దేవాలయాలు అక్కడ కూడా అంటే పంచాయతనములు మనకి శంకర భగవత్పాదులు చెప్పారు అనుకున్నాం మనం. ఆ పంచాయతనములు, అలాగే కుమారస్వామి షణ్ముఖం అంటే ఈ షణ్మత స్థాపనాచార్య అని శంకరులకి పేరు. ఆరు మతములు, మతములు అంటే ధర్మాలు, తత్వాలు. ఆరు తత్వాలను లోకంలో ప్రవేశపెట్టి ఈ ఆరింటిని మీరు అనుసరించండి, సేవించండి, పూజించండి, భక్తితో వీరిని ధ్యానించండి అని మనకు చెప్పారు. అందులో ప్రధానంగా గణపతి ఉన్నారు. గణేశం, అంబికాం, విష్ణుం, శివం, సూర్యంచ ఐదు. ఈ ఐదుతో పాటుగా ఆరవది షణ్ముఖ అంటే షడానన కుమారస్వామి, కౌమారం. కాబట్టి ఆరు మతములు అని పేరు చెప్పేవారు షణ్మత స్థాపనాచార్య అనే పేరుతో ఆయన్ని పూజించారు మన పెద్దలు. అలాంటి ఎప్పుడో 2500 సంవత్సరాలకు పూర్వము చెప్పినటువంటి విషయం. అంటే అంతకు ముందు కూడా ఉన్నది. ఈ మాట్లాడుకునేటువంటి గణపతి యొక్క తత్వము వేద ప్రతిపాదితము, అది బాగా మనం గుర్తించాలి. వేద ప్రతిపాదితములు అంటే ఆ దేవతలు స్వయం అవతీర్ణ అని, అంటే ఈ సృష్టికి ఆ దేవతకి సంబంధం ఉంది అని తెలియాలి మనకి. గణపతి మామూలు విషయం కాదు. ఆయన ఏదో మనం పెళ్ళిళ్ళలోనో శుభకార్యాల్లోనో ఏదో చిన్న గణపతి ఈ పసుపుతోటి చేసినటువంటి ఒక ముద్ద అక్కడ పెట్టి దాన్ని పూజ చేస్తాము, తర్వాత దాన్ని విసర్జన చేసి తర్వాత కార్యక్రమంలోకి పెడతాము అన్నప్పుడు ఆ రూపం ఏదైతే ఉందో దాంట్లోనే కరచరణాద్యవయవాలతో ఆ రూపాన్ని ధ్యానించమని చెప్తుంది శాస్త్రం. గణపతిని సేవించకుండగా మనం ఏ పని చెయ్యం. అందుకనే ఆది పూజ్య, ఆది పూజనీయుడైన అగ్రపూజ్య, ముందు మొట్టమొదట పూజింపదగినవాడు. పైగా సర్వదేవతల చేత కూడా ఆరాధింపబడతారు ఆయన. సర్వదేవతలు అంగీకరించారు. ఎందుకని ముందు మీరు గణేశుణ్ణి సేవించండి, తర్వాతే మమ్మల్ని సేవించండి అని పరమేశ్వరుడు, అమ్మవారు, విష్ణుమూర్తి అందరూ చెప్పారు. వారు అంగీకరించారు ఏకోన్ముఖంగా. అటువంటి గణపతి అద్భుతమైనటువంటి స్వరూపం. ఎన్ని వేల రూపాల్లో ఉన్నాడో తెలియదు ఆయన యొక్క అవతారాలు. వేలు కోట్లను కూడా చెప్పారు ఒక చోట. తరువాత ఆ గణపతి ప్రధానంగా మనకు సర్వ విఘ్నములని కూడా తొలగించేటువంటి వాడుగా విఘ్నేశ్వరుడు అనే పేరుతోటి పూజింపబడతారు. అలాగనే ఆ గణపతికి ఆవిర్భావ దినము అంటే గణపతిని లోకానికి అందించినటువంటి రోజు ఏదయ్యా అంటే భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో చతుర్థి నాడు గణేశ చతుర్థి అనే పేరుతోటి మనం అర్చనలు చేస్తాం, ఆయన్ని సేవిస్తాం. ఆ గణేశ చతుర్థి నాడు ఆయనకి గణాధిపత్యము కూడా ఇచ్చినటువంటి రోజు అది మనకి ఆ కథలో కనిపిస్తుంది. గణాధిపత్యం ఇవ్వడం కొరకు పరమేశ్వరుడు ఈ పదవిని ఎవరికి ఇవ్వాలి అనే విషయం మీద గణపతికి ఇవ్వటమా కుమారస్వామికి ఇవ్వటమా అనే విషయంలో చిన్న పరీక్ష అక్కడ వారిద్దరికీ చెప్తారు. ఎవరైతే మున్ముందుగా ఈ భూలోకంలో సమస్త లోకాల్లో ఉండేటువంటి తీర్థముల యందు స్నానం చేసి ముందుగా కైలాసం ఎవరు వస్తారో వారికి ఈ గణాధిపత్యం ఇవ్వబడుతుంది అన్నర్ట. చిన్న చమత్కారంగా ఉంటుంది దాంట్లో, కథలోనే మనకు వస్తుంది వినాయక చవితి కథలో. అన్నప్పుడు అనటమే తడువుగా కుమారస్వామి ఆయనకి వాహనం నెమలి కదా, ఆ నెమలిని అధిరోహణ చేసి బయలుదేరిపోతాడు. గణపతి అక్కడే ఉండిపోతారు. ఎక్కడ? కైలాసంలో. ఓ పక్కన అమ్మవారు ఉన్నారు, ఓ పక్కన అయ్యవారు ఉన్నారు, ప్రమథగణాలన్నీ అలా కూర్చుని ఉన్నారు. ఏమండి, కోట్ల మంది ఉన్నారు అక్కడ ప్రమథగణాలు. కైలాసం అంటే చాలా గొప్ప విశేషమైనటువంటి స్థానం. కైలాసంలో ఈశ్వరుడు సాక్షాత్తుగా ఎప్పుడూ ఉండేటువంటి స్థానం. ఎవరు దేవతలు వచ్చినా కైలాసం వెళ్ళి వారితో మాట్లాడి వారి వారి లోకాలకు వెళ్ళాలి. అలాంటి కైలాసము ఎంతో మంగళకరమైనటువంటిది. అందరూ కోరుకుంటారు భక్తులు కైలాసం వెళ్ళాలి అని. కాబట్టి అటువంటి కైలాసంలో అందరూ ఉండగా ఈ ప్రకటన చేయంగానే పరమేశ్వరుడు వెంటనే బయలుదేరి కుమారస్వామి వెళ్తారు. వెళ్ళేటప్పుడు గణేశుడు అక్కడే ఉండిపోతాడు పాపం. ఆయన ఎలా ఉంటాడు? బృహదుదర విశేషం, పెద్ద పొట్ట ఉంటుంది పాపం, లంబోదరాయ నమః అంటాం కదా. ఇంకా ఆయన శరీరం అంతా కూడా చాలా ఎక్కువ విశేషమైనటువంటి బలంగా ఉంటాడు, చాలా పెద్దగా ఉంటాడు, స్థూలంగా ఉంటాడు గణపతి. అలాగనే వక్రతుండాయ నమః, గజముఖాయ నమః. ఆయనకు ఉండేటువంటి స్వరూపం అంతా కూడా గబగబా వెళ్ళే అవకాశం లేదు. ఏమి అది కాక ఆయనకు ఉండేటువంటి వాహనం చూద్దామా, అనింద్యుడు అనే పేరుతోటి ఒక మూషికం.
ఆ మూషికధ్వజాయ నమః అంటారు ఆయన. ఆయనకుండే జెండా మీద కూడా మూషికమే ఉంటుంది, ఎలుక. దానికి ఒక చరిత్ర చెప్పారు. మూషిక వాహనం ఎందుకు వచ్చింది అంటే అనింద్యుడు అనేటువంటి పేరుతోటి ఒక రాక్షసుడు తపస్సు చేయడం, ఆ రాక్షసుడికి అనుగ్రహాన్ని ఇవ్వడం, ఆ అనుగ్రహంతో రాక్షసుడు నేను ఎక్కడికి పోను, నేను మీ దగ్గరే సేవకుడిగా ఉండిపోతాను, నన్ను మీరు ఒక వాహనంగా స్వీకరించండి అని అడుగుతాడు. అప్పటి నుంచి ఆ రాక్షసుడినే అనింద్యుడనే పేరుతో ఎలుక వాహనంగా గణపతి ధరించి ఉన్నారు. ఎలుక ఎంత తొందరగా వెళ్ళిపోతుంది కనుక, కాబట్టి ఆయన ఒక్కసారి ఖిన్నుడైపోతాడు పాపం, బిక్కమొహం వేసుకుని. ఒక విధంగా చెప్పాలంటే బాలగణపతి కుమారస్వామి బాలుడే, ఈయన బాలుడే, అప్పటికింకా వివాహాలు కాలేదు వాళ్ళకి. కాబట్టి ఆయన వెంటనే తల్లి కేసు చూస్తాడు. ఎప్పుడు కూడా పిల్లవాడికి కష్టం వస్తే ముందు తల్లే గుర్తొస్తుంది ఏమండి, అటు తర్వాత తండ్రి, లేక తల్లి తండ్రికి చెప్తుంది, అట్లా కూడా ఉంది లోకంలో. కాబట్టి అమ్మవారి కేసు చూస్తారు, పార్వతీదేవి కేసు. ఆమె గ్రహిస్తుంది పాపం. గ్రహించి ఈ గణపతి కష్టపడుతున్నాడని భర్తకి చెప్తుంది, పరమేశ్వరుడికి. ఆయన వెంటనే మంచి ఒక ఉపదేశం చేస్తాడు, ఒక విశేషమైనటువంటి మార్గం కూడా చెప్తాడు, ఉపాయం. ఏమదంటే, నీవు ఇక్కడే ఉండి నారాయణ మంత్రాన్ని నీకు ఉపదేశం చేస్తాను, నీవు తల్లిదండ్రులుగా అయినటువంటి మాకు ప్రదక్షిణం చేయి ముమ్మారు. ప్రదక్షిణం చేస్తే భక్తిగా నీవు సమస్త లోకాలలో కూడా తీర్థ స్నానం చేసినటువంటి ఫలితం ఉంది అని వేదం చెప్తోంది, పురాణం చెప్తోంది అన్నారు ఆయన. అంటే వేద పురాణాలు ఎప్పటివి, అందుకని దాని పేరు పురాణం అని పేరు. పురాపి నవం పురాణం, ఎప్పుడూ నూతనంగానే ఉంటాయి పురాణాలు. కాబట్టి వేదోక్తమైనటువంటివి పైగా. కాబట్టి శాస్త్రం చెప్తోందయా అంటే ఈశ్వరుడు కూడా శాస్త్రాన్ని ఉల్లంఘించడానికి వీల్లేదన్నమాట. అలాంటి శాస్త్ర మర్యాద ఉన్నది అని ఉపదేశం చేస్తారు నారాయణ మంత్రాన్ని గణపతికి. ఆ మంత్రాన్ని ఆయన ఉపాసనం చేస్తూ ఆ తల్లిదండ్రులకి ముమ్మారు ప్రదక్షిణం చేశాడు. చేస్తే దాని ఫలంగా ఏమొచ్చిందండి ఆయనకి అంటే కథలో చెప్తారు, కుమారస్వామి ఎక్కడ స్నానం చేసి పైకొస్తున్నా తీర్థంలో గణపతి వెళ్ళిపోతున్నాడు. అప్పటికే సుబ్రహ్మణ్యుడు స్నానానికి వెడుతున్నాడు, గణపతి స్నానం చేసి పైకి వెడుతున్నాడు అని చెప్పారు. అంటే ఈ 3 కోట్ల తీర్థాల్లోనూ కూడా అట్లాగే జరిగింది. అంత వేగంగా వెళ్ళినటువంటి కుమారస్వామి కూడా ఆశ్చర్యపోతాడు. అప్పుడే అన్నగారు స్నానం చేసి వచ్చేసరే వెళ్ళిపోతున్నాడు. అప్పుడే మొదటి తీర్థంలోనే మొట్టమొదటి అటువంటి అనుభవాన్ని పొందాడు. ఈయన ఇక్కడ ఎప్పుడైతే ప్రదక్షిణం ప్రారంభించాడో అక్కడ ఆయన తీర్థంలో స్నానం చేసేటప్పటికీ స్నానం చేయడానికి దిగుతున్నాడు, ఈయన పైకి వస్తున్నాడు స్నానం చేసి. అలా మొత్తం అన్నీ తిరిగి వచ్చేటప్పటికి పూర్తిగా ఆఖరిది కూడా స్నానం చేసి కైలాసం కుమారస్వామి చేరేటప్పటికి గణపతి ఇక్కడ ప్రదక్షిణం చేస్తున్నాడు. అంటే తనకంటే ముందు వచ్చినవాడు అయిపోయాడు కదా. వెళ్ళాడు అసలు? వెళ్ళలేదు.
అలా తల్లి గణపతిని అనుగ్రహించింది, ఈశ్వరుడు కూడా అనుగ్రహించాడు. అంటే తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎలా ఉంటారు కుమారుల పట్ల అన్నప్పుడు అలాంటి వాత్సల్యంతో ఉంటారు అని మనం గ్రహించాలి. కాబట్టి అటువంటి స్థితిలో ఆ గణపతికే ఈ గణాధిపత్యాన్ని అనుగ్రహించారు అని చెప్తారు. కుమారస్వామి అడుగుతాడు, మీకు అన్నగారి పట్ల ప్రేమ అతిశయం ఉంటే ఆయనకే ఇవ్వండి, నా సామర్థ్యములన్నీ తెలిసి కూడా మీరు నాకివ్వకుండా అన్నగారు ఇస్తానన్నారు అని కూడా అంటాడు. అది ఉచితం కాదు నాయన, ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లో పెద్దవాడు గౌరవనీయుడు అన్నగారు, కాబట్టి అన్నగారికే ఇవ్వాలి అంటూ గణేశుని యొక్క వైభవాన్ని, గణేశుని యొక్క శక్తి సామర్థ్యాల్ని ఈశ్వరుడంతటి వాడు తండ్రి కుమారస్వామికి కూడా చెప్తాడు. అప్పుడు ఆ రోజున గణపతికి పట్టము కట్టారు గణాధిపత్యాన్ని. అంటే సమస్త లోకాలలో ఉండేటువంటి దేవతాగణాలు, అలాగనే మర్త్యలోకేచ మానవాహ, ఈ భూలోకంలో ఉండేటువంటి మానవాళి అందరూ కూడా ఈ రోజుని గణేష ఆవిర్భావంగా, గణేష చతుర్థిగా, గణేశునికి గణాధిపత్యం ఇచ్చినటువంటి రోజుగా మీరు ప్రారంభించి పూజలు చేయండి అని అందరికీ చెప్తారు. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఇప్పటికి ఎన్ని వేల కోట్ల సంవత్సరాలైందో మనకు తెలియదు. మన పూర్వులు ఆచరించారు, మనం ఆచరిస్తున్నాము. అంటే వినాయక చవితి రోజున ఆయన ఆవిర్భవించిన దినముగా చెప్తాం, ఆయన గణాధిపత్యం ఇచ్చినటువంటి రోజుగా చెప్తాం. సమస్త లోకాల్లో ఉండేటువంటి అందరూ ఆయన్ని సేవిస్తారు. ఇంకొకటి ఏమంటే బ్రహ్మగారు కూడా తను సృష్టి చేసేదానికి ముందు గణేషుని ఆరాధించి సృష్టి చేశారని కూడా చెప్తారు. అంటే గణేషతత్వం ఎప్పుడూ ఉందండి, గణేశుడు ఎప్పుడూ ఉన్నాడు. ఆ రోజు పట్టం కట్టిన తర్వాత లోకానికి పరిచయం చేసాక రావటం కాదు. శివపురాణంలో పరమేశ్వరుడు కళ్యాణం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా గణేశుడిని పూజించారని చెప్పారు. అంటే గణేశుడు ఎక్కడున్నాడు? అప్పటికే ఉన్నారు. తరువాత కాలంలో గజముఖం వచ్చింది ఆయనకి, ఇవన్నీ కథలో మనం చూస్తాం. కాబట్టి వినాయక చవితి సమస్త లోకాలలో ఉండేటువంటి వారు అందరూ ఆచరిస్తారు. మానవ లోకంలో ఉండేటువంటి మనము ప్రధానంగా అన్ని దేశాల్లో కూడా ఇవాళ చేస్తాం. భారతదేశం సరే, అన్ని రాష్ట్రాల్లో ఉంది ఇప్పటికీ. అలాంటి గణపతి చతుర్థి రేపు 27వ తారీఖున బుధవారం నాడు వస్తుంది. పైగా గణపతికి బుధవారం చాలా ప్రీతి. సహజంగా బుధవారం నాడు గణపతిని సేవిస్తాం. అలాంటిది బుధవారం నాడు వస్తుంది. దానిని ఏమన్నారు అంటే భాద్రపద సిచేచ చతుర్థి శివ అని చెప్పారు. మూడు విశేషాలు చెప్పారు గణేష పురాణంలో. భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి చవితికి శివ అని పేరు.
దానికి మంగళప్రదమైనటువంటి చవితి అని చెప్పారు. అంటే ఆ రోజు ఈ కథలన్నీ దృష్టిలో పెట్టుకుని, ఆయనకి అంత విశేషమైనటువంటి గణాధిపత్యం ఇచ్చిన రోజుగా దృష్టిలో పెట్టుకుని ఈ పేరు చెప్పారు. ఇంకొకటి మాఘేసితే చతుర్థి శాంత అని చెప్పారు. రెండవది శాంతమైనటువంటి చతుర్థి అన్నారు. మాఘేసితే, మాఘమాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో చవితి, అది శాంత అని చెప్పారు. ఇందాక శివ అని చెప్పారు, భాద్రపదంలో వచ్చేది, మాఘమాసంలో వచ్చే చవితికి శాంత అని చెప్పారు. మూడవది ఏదయ్యా అంటే ప్రతిమాసే శుక్ల చతుర్థి సుఖ అని చెప్పారు. మూడవది సుఖ అని చెప్పారు. సుఖ చతుర్థి దాని పేరు, అంటే సుఖాన్ని బాగా ఇచ్చేటువంటి చతుర్థి. అది ఎప్పుడయ్యా అంటే ప్రతి మాసంలో వచ్చేటువంటి చవితి, దాన్నే మనము సంకష్టహర చతుర్థి అని కూడా చెప్తున్నాం. సహజంగా సంకష్టహర చతుర్థి ఒక వ్రతంగా కూడా చెప్పబడింది. అదొకటే కాదు, రేపు వచ్చేటువంటి వినాయక చవితి కూడా వినాయక వ్రతకల్పము అని చెప్పారు. ఒక వ్రతం ఆ రోజు నుంచి ప్రారంభించి 9 రోజుల పాటు నవరాత్రులు కూడా జరిపించేటువంటి విధానం మనకి పెద్దలు చెప్పారు. కాబట్టి అటువంటి వినాయక చవితి సుఖ మూడవదనమాట. అంటే ప్రతి మాసంలో వచ్చే చవితికి సుఖ అని చెప్పారు. అంటే మనందరం సుఖంగా ఉండాలని. అలాంటి స్థితిలో ఆ గణపతిని రేపటి రోజు ఆరాధన చేస్తాం కదా మనము వినాయక చవితి నాడు. ఆ చేసుకునేటువంటి అందరూ కూడా మన మన గృహాలన్నీ కూడా శుద్ధి చేసుకోవడం, తోరణం కట్టుకోవడం, అటు తర్వాత గణపతికి కావలసినటువంటి ద్రవ్యాలు చాలా చెప్పారు, అవన్నీ కూడా తీసుకోవడం. ప్రధానంగా 21 పత్రములు చెప్పారు కల్పంలో. ఆ 21 పత్రములు అంటే ఆకులు అన్నమాట. పత్రి బజార్లో దొరుకుతాయి మనకి, కానీ బజార్లో ఇచ్చేటువంటివి ఒక వ్యాపార ధోరణిలో అనేక రకాలు పట్టుకొస్తున్నారు, కానీ ఏదో రకంగా అవన్నీ కాదు. దీంట్లో 21 రకాలు చెప్పారు. ఈ 21 కూడా ఔషధ గుణములు సమృద్ధిగా కలిగినటువంటివి. పైగా వర్షకాలం మనకి వినాయక చవితి ఎప్పుడు వస్తుంది? వర్షాకాలంలో వస్తుంది కదా. శ్రావణం భాద్రపదం వర్ష ఋతువు. కాబట్టి ఈ వర్షకాలానికి అనేకమైనటువంటి రోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ప్రకృతిలో. వాటన్నిటినీ కూడా ఉపశమనం చేసి మనకి ఈ దైహికమైనటువంటి రుగ్మతలు రాకుండా అనుగ్రహాన్నిచ్చేటువంటి పత్రములుగా అవన్నీ చెప్పారు. సహజంగా మనకి ఔషధ గుణాలు ఉన్నటువంటివి ప్రతి వృక్షంలో కూడా అవి ఈ గణపతికి చాలా ప్రీతి అని మనకి పేరు పెట్టారు. అవి చాలా 21 రకాలు కూడా అవన్నీ వరుస ఉంది. ఆ 21 రకాల్లో మనం చూస్తే దాంట్లో తులసి, మారేడు, ఏమి గరిక, దూర్వ, ఉత్తరేణు, ఉమ్మెత్త, ఇట్లా దాడిమి, ఇవన్నీ చెప్పారు. దాంట్లో 21 రకాలు చెప్పారు. ఈ 21 రకాలు నిత్యకృత్యంలో మనం పూజ చేయడానికి వీల్లేదు. నిత్యకృత్యంలో గణపతిని పూజ చేసినప్పుడు తులసి వాడడానికి వీల్లేదండి, బాగా గుర్తుపెట్టుకోవాలి.
దానికి ఒక వేరే విషయం ఉంది. అందువల్ల గణపతికి పూజలో తులసి పనికిరాదు నిత్యకృత్యంలో. కానీ వినాయక చవితి నాడు చేసేటువంటి పూజలో 21లో అది కూడా ఉంది ప్రధానంగా. అది అమ్మవారికి పనికొస్తుంది, అయ్యవారికి బాగా పనికొస్తుంది, విష్ణుమూర్తికి చెప్పనక్కర్లేదు ఏమండి, అది సూర్యుడు కూడా పనికొస్తుంది, అందరికీ వస్తుంది. కానీ గణపతికి మాత్రం నిత్యకృత్యంలో తులసి పనికిరాదు. కాబట్టి ఇలా కొన్ని ఉన్నాయి, అవన్నీ దాంట్లో మనకి 21లో ఇచ్చారు. అవన్నీ కనుక మనం తెచ్చుకొని ఆ పూజలో వాడి ఒక్కొక్క నామం చెబుతూ ఆ గణపతిని సేవించమని చెప్పారు. తరువాత ప్రధానంగా గణపతికి మట్టి విగ్రహం, విగ్రహాలు రకరకాలుగా ఉన్నాయి. ఇంట్లో అంతకు ముందే ఉన్నటువంటిది ఏదైనా సంప్రదాయ గృహాల్లో గణేశుని యొక్క ప్రతిమలు ఉండొచ్చు, లేక పంచాయతనంలో గణపతి ఉంటారు. అవి కాకుండా గణపతి యొక్క మట్టి విగ్రహం తప్పకుండా మట్టి విగ్రహంతోనే చెయ్యాలి. అది కూడా కాల్చకూడదు. విగ్రహాలు కాలుస్తూ ఉంటారు, ఇటక మాదిరి కాలుస్తారు కదా, అట్లా కాల్చినవి పనికి రాదు. వాటికి రంగురంగులు దిద్దుతూ ఉంటారు పెయింట్స్, అది కూడా వద్దు. ఎందుకంటే అవన్నీ పర్యావరణానికి ఇబ్బంది అని పెద్దలు చెప్తున్నారు. ప్రభుత్వం కూడా దానికి కావలసిన జాగ్రత్తలు తీసుకుంటుంది. అది మనకే మళ్ళీ ఇబ్బంది వస్తుంది పర్యావరణం వల్ల. అది కాకుండా కేవలం మట్టితో చేసినటువంటిది ఎందుకు చెయ్యాలి అంటే, గణపతికి భూతత్వం లం ఆయనది బీజం, ఆయన యొక్క వ్యవహార బీజమేమో మంత్రబీజం గమ్, ఏమి తత్వబీజమేమో లం. లం అంటే పృథివీతత్వం. ఈ లం అని చెప్పడం చేత పృథివీతత్వానికి దగ్గరగా ఉంటాడు ఆయన. పృథివీ అంటే భూమి, భూమి అంటే మట్టి. కాబట్టి మట్టితో చేసినటువంటి విగ్రహానికి ఆయన వెంటనే ఆ శక్తి దాంట్లో ఇమిడేటువంటి అవకాశం ఉంది. అది విగ్రహంగా మనం తెచ్చుకుని దాంట్లో ఆవాహన చేయంగానే అక్కడ ఉండేటువంటి స్వరూపమే కాబట్టి, స్వభావమే కాబట్టి, అక్కడ ఉండే తత్వము కాబట్టి దాంట్లో ఆ విగ్రహంలోకి వెంటనే ఆ శక్తి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మట్టి విగ్రహమే పెద్దలు మనకు చెప్పారు. ఆయన యొక్క మంత్రబీజం గమ్. గమ్ మనము గమ్ అనే మంత్రం చేత, అది ఒక మంత్రం, అది బీజం, బీజమంత్రం. గమ్ గణపతయే నమః అన్నా కూడా చాలు. మనకి ఏమీ రాదండి, మేము చదువుకోలేదండి, మాకు ఈ కల్పాలు తెలియవండి, మాకేమీ తెలియదు అన్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు కూడా గమ్ గణపతయే నమః అని అనలేకపోవరు కదా. ఆ ఒక్క మంత్రం అంటూ ఆయన్ని పూజ చేయొచ్చు. సరే, కల్పం తెలిసిన వాళ్ళు చేసినట్టు చేసుకుంటారు. సహజంగా మన ఇళ్లల్లో బ్రాహ్మణులు వచ్చి పండితులు ఆ పూజ చేపిస్తారు. అది కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ కథ అంతా వినాలి. దాంట్లో 3 రకాల కథలు చెప్పారు. ఆ 3 కూడా గణపతికి సంబంధించి ఉన్నాయి. అది ఆ రోజు చదువుకోవాలి. గణపతి చవితి నాడు పండితులు చదువుతారు. అలాగనే పెద్ద పెద్ద దేవాలయాల్లో అక్కడ ఉపన్యాసాలుగా కూడా మన పూర్వులు పెద్దలు చెప్తూ ఉంటారు.
కాబట్టి ఆ గణేశ పురాణాన్ని మనం దాంట్లో చెప్పినటువంటి గణేష్ యొక్క ఆవిర్భావమని, గణేష తత్వమని, గణేష పూజా విధానమని, ఆ గణేశుణ్ణి మనం పూజిస్తే వచ్చే ఫలమని, ఇవన్నీ కూడా ఆనాడు తెలుసుకోవాలి. అంటే గణపతి ఆవిర్భవించినటువంటి రోజు పుట్టినరోజు అంటాం మనం. అంటే మనకి శివరాత్రి ఉంది. శివరాత్రి నాడు లింగ రూపాన్ని ధరించిన రోజు ఈశ్వరుడు కాబట్టి శివరాత్రి అని. అలాగనే అమ్మవారికి ఈ నవరాత్రులు వస్తే శారదా శరన్నవరాత్రుల్లో దసరా, అప్పుడు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వైభవాన్ని మనకు చూస్తాం. ఇక్కడ గణపతి అనేటప్పటికీ గణేశుడు ఆవిర్భవించినటువంటి రోజు, ఆ గణేశుడికి పట్టం కట్టినటువంటి రోజు, గణాధిపత్యం ఇచ్చిన రోజు కూడా వేళైంది. అందుచేత వినాయక చవితికి చాలా గొప్ప ప్రాధాన్యం ఉంది. అలాంటి గణపతిని మనము వినాయక చవితి రోజున, బుధవారం కూడా వచ్చింది, ఆ రోజున మీరు తప్పకుండా అందరూ కూడా ఆ గణేశుణ్ణి సేవించాలి అని, ఆ సేవ ద్వారా మీరందరూ సంకల్పించినటువంటి సమస్త కార్యాలు కూడా శుభప్రదంగా ముగియాలి అని మనం కోరుకుందాం. ఈ విధంగా గణపతి యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం.